Bharatiya Janata Party Choutuppal municipal rural ఆధ్వర్యంలో మంగళవారం పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ బలిదాన్ దివాస్ కార్యక్రమంలో భాగంగా చౌటుప్పల్ మున్సిపల్ పార్టీ ఆఫీసులో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
Bharatiya Janata Party Choutuppal municipal rural ఆధ్వర్యంలో మంగళవారం పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ బలిదాన్ దివాస్ కార్యక్రమంలో భాగంగా చౌటుప్పల్ మున్సిపల్ పార్టీ ఆఫీసులో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధ్యక్షురాలు కడారి కల్పన ఐలయ్య యాదవ్, రూరల్ అధ్యక్షుడు కైరంకొండ అశోక్, మునుగోడు అసెంబ్లీ కన్వీనర్ దూడల భిక్షంగౌడ్, రాష్ట్ర కౌన్సిలర్ సభ్యులు కంచర్ల గోవర్ధన్ రెడ్డి, దాసోజు భిక్షమాచారి, రిక్కల సుధాకర్ రెడ్డి, కట్టకృష్ణ, వనం ధనంజయ్, కడారి ఐలయ్య యాదవ్, ఉప్పు ఆంజనేయులు, కడవేరు పాండు, దిండు భాస్కర్, పబ్బు వంశీ, సత్తిరెడ్డి, శ్రీధర్, శ్రీశైలం, సీనియర్ లీడర్లు, bjp కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.